Hello friends, welcome back to my channel Triveni thoughts. ఇవాళ వీడియో వచ్చేసి మనం ఫిష్ కర్రీని సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ చేపలని నీట్గా శుభ్రం చేసుకొని తీసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, మనకు టేస్ట్ తగినంత ఉప్పు, నేనైతే ఒక మూడు స్పూన్లు కారం వేసాను ఫ్రెండ్స్, మీకు తగినంత కారం వేసుకోండి. దాంట్లో రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఆయిల్ అనేది ముందే వేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, అలా ఆయిల్ వేసేసుకున్నాక మనం ఆ ముక్కలు మొత్తాన్ని ఆ బౌల్లో మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పొయ్యిని సిమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసు అనేది చిక్కగా ఉండాలి. చింతపండు పులుసు అనేది చిక్కగా ఉంటేనే కర్రీ అనేది మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. వాటర్ని ఎక్కువ పోసుకోకూడదు. సో అలా చిక్కగా ఉన్న చింతపండు పులుసుని కర్రీలో వేసేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి టర్న్ చేసుకొని మూత పెట్టేసి తిప్పుతూ ఉండాలి. మనం దీనికి గెంట అనేది అస్సలు యూజ్ చేయకూడదు ఫ్రెండ్స్, చట్టిని పట్టుకునే తిప్పాలన్నమాట. సో మనం దాంట్లో గరిటె పెట్టాము అంటే ముక్కలు అనేవి విరిగిపోతాయి. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఒక క్లాత్ తీసుకొని ఆ గిన్నెని పట్టుకొని తిప్పుతూ ఉండాలి. అంతే ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ను ఆఫ్ చేసేసుకోవడమే. సో చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.